ఈ కార్యం రాముణ్ణి మనస్సులో స్మరించుకొని ఆ ఐంద్రాస్త్రాన్ని ప్రయోగించటం వల్లే ఇంద్రజిత్తు చచ్చాడు, లేకపోతే ఓ పట్టాన చావడు కదా ఇంద్రజిత్తు అని తన మనస్సులో తానే సంతృప్తిపడి రాముడి దగ్గరికి వెళతాడు లక్ష్మణుడు. వెళ్ళి చేతులు కట్టుకొని ఏదో వినపడి వినపడనట్టు, అర్థమయ్యి అర్థం కానట్టు గునగునలాడుతూ ఉంటాడు. రాముడు ఏమయ్యా ఏం చెప్తున్నావు నువ్వు అంటాడు లక్ష్మణుడు. అప్పుడు మళ్ళీ చేతులు కట్టుకునే లక్ష్మణుడు కొంచెం వినయంగా వంగి గునగునలాడుతూ ఉంటాడు. రాముడికి సరిగా అర్థమయ్యి అర్థం కాకుండా ఉంటుంది ఆ మాటలు. విభీషణుడు ఉంటాడు పక్కన ఉండి, ఏమయ్యా రామా, నీ నీ ముందు ఆయన నోరు విప్పి చెప్పలేకపోతున్నాడు, ఇంద్రజిత్తును వధించాడయ్యా, యుద్ధంలో తన పరాక్రమాన్ని చూపించి ఇంద్రజిత్తు శిరస్సు ఖండించాడు, ఇంద్రజిత్తు మరణించాడు, అది నీకు చెప్తున్నాడు. కాకపోతే నీ ముందు అంత పరాక్రమాన్ని నేను ప్రకటించాను అని చెప్పలేక వినయంతో సిగ్గుతో అలా చిన్నగా చెప్తున్నాడు రామా అన్నాడు విభీషణుడు రాముడితో. అప్పుడు రాముడు చాలా ఉప్పొంగిపోయాడు. వెంటనే లక్ష్మణుడిని, ఇంత పని చేశావా లక్ష్మణ, ఇంద్రజిత్తును వధించావా? ఇంద్రజిత్తును వధిస్తే రావణుడు చాలా సులువుగా మరణిస్తాడయా, యుద్ధంలో ఇంద్రజిత్తుదే ప్రధానమైన పాత్ర అన్నాడు రాముడు అని తన సోదరుడిని దగ్గరికి తీసుకొని, ఇంత గొప్ప కార్యం చేశావు కదా, ఇంత చిన్నగా చెబుతావయ్యా ఏమిటి అనంటే మళ్ళీ విభీషణుడే అంటాడు, నీ ముందు నేనెంత పని చేశా, అంత పని చేశా, ఇంత పరాక్రమాన్ని చూపిస్తా, అంత పరాక్రమం చేశా, అంత యుద్ధం చేశా, చాలాసేపు కష్టపడ్డా, చాలా బాణ ప్రయోగాలు చేశా, ఇవన్నీ చెప్పటానికి తను సిగ్గుపడుతూ వినయంతో నీకు చిన్నగా చెప్పాడయ్యా, వేరే ఏం కాదు అని విభీషణుడంటే దగ్గర కూర్చోబెట్టుకుని లక్ష్మణుడి రాముడు తల మీద ముద్దాడుతాడు. నా తమ్ముడు ఇంత ఘనకార్యం చేశాడు, ఇంత కార్యానికి కారకుడయ్యాడు అని ఉప్పొంగిపోతాడు రాముడు. ఉప్పొంగిపోయి సుషేనుణ్ణి పిలుస్తాడు. పిలిచి, ఏమయ్యా లక్ష్మణుడు చాలా నీరసంగా ఉన్నాడు, వానరులంతా కూడా చాలా నీరసంగా ఉన్నారు, యుద్ధం చేసి వాళ్ళ శరీరాల నిండా బాణాలు గుచ్చుకొని అస్త్రాలన్నీ కూడా అస్త్రాలు బాగా ఛేదించి శరీరం అంతా రక్తస్రావంతో ఉంది లక్ష్మణుడి శరీరం. హనుమంతుడు, అంగదుడు, జాంబవంతుడు, మైందుడు, ద్వివిదుడు, గజుడు, గవాక్షుడు, శరభుడు, ఇలా అందరు వీరులకి మంచి వైద్యం చేయవయ్యా, మంచి వైద్యం చేసి వీళ్ళంతా స్వస్థత వెంటనే ఆరోగ్యవంతులు.